నమస్తే. మనము ఇప్పుడు త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. తర్వాత అంతకుముందు అంటే చాలా నెలలు మనం భగవద్గీత గురించి మాట్లాడుకున్నాము. ఏమి చెప్పినా అర్థం చేసుకుంటే వేదాలను దాటి ఏం చెప్పలే. వేదాలు చెప్పింది కూడా ఎంతసేపటికి చెప్పింది? మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం, మన దగ్గర ఆ జ్ఞానంతో మన ప్రాణశక్తిని అభివృద్ధి చేసుకొని మన శరీరాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలా ఆనందంగా ఉండాలి, ఎలా పరమాత్మతత్వం యొక్క పని నిర్వర్తించబడడం జరగాలి అనేటువంటి విషయాన్నే వేదాలు చెప్పాయి. తర్వాత ఇంకోటి ఏంటి, ఎంతసేపు చెప్పినా భగవతత్వానికి సంబంధించింది చెప్పింది చాలా తక్కువ. పేర్లు మార్చారు కానీ విషయం వస్తే మాత్రం నిరాకారమైనటువంటి శక్తి ఒకటి ఉన్నది, దానికి వ్యక్తమైందంతా ప్రకృతి, అవి మూడు గుణాలతో ఉన్నది అనేది కాన్సెప్ట్ వేదాల్లో. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇక్కడ వచ్చి అక్కడ చెప్పిందంతా ఏంటి, భగవద్గీతలో అంతా కూడా జ్ఞానం గురించి చెప్పారు. అందుకని జ్ఞానం అనే పదం వచ్చినప్పుడు ఏం వాడారు? భగవాన్, పరమాత్మ, బ్రాహ్మణు, అబ్సల్యూట్, ఇన్ఫినిట్, అఫ్ కోర్స్ అవన్నీ అనే పదాలు అక్కడ వాడడం జరిగింది. అంటే ఏంటి, అల్టిమేట్గా మన జ్ఞానం కనుక ఇవాల్వ్ అయితే, అభివృద్ధి కనుక చెందితే, ఈ ప్రాణం ఎందుకు వచ్చింది, ఈ ప్రాణశక్తి ఎలా పెంచబడుతుంది, ఎలా ఉన్న కర్తవ్యాలు శరీరం ద్వారా నిర్వర్తించబడతాయి అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. అలా రాకుండా మన ఆపింది ఏంటి, భగవద్గీతలో చెప్పింది ఈ మూడు గుణాలే మనకు అడ్డం. ఏంటి, ప్రకృతిలో ఉన్నటువంటి ఆ మూడు గుణాలేంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. తమోగుణం అంటే శరీరం, రజోగుణం అంటే ప్రాణం, తర్వాత మనసు అంటే సత్వగుణంకి వచ్చేస్తుంది. అంటే ఈ మూడు గుణాలు దాటిన తర్వాత మన్ని ఒకళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఆ ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి దాన్నే అక్కడ నిరాకారమైనటువంటి భగవతత్వం చైతన్యం అంటే ఇక్కడ ఏమంటున్నారు, త్రిపుర అంటే ఈ మూడు స్థితులు, ఈ మూడు పురాలు, ఈ మూడు గుణాలు దాటిన తర్వాత ఒక నిరాకారమైనటువంటి శక్తి ఉన్నది, అది నడిపిస్తున్నది అన్నటువంటిదే ఈ విషయం ఈ ఈ ఈ ఈ త్రిపుర రహస్యంలో కూడా చెప్పారు. అక్కడ ఏంటి, భగవద్గీతలో అర్జునుడికి కృష్ణుడికి మధ్యన జరిగినటువంటి డిస్కషను. ఇక్కడేంటి, పరశురాముడిని తీసుకొని పరశురాముడికి దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి విషయం అంతా రాసి అసలు సత్యం ఏంటి అనేటువంటి విషయాన్ని మన అవగాహనకి చెప్పడం జరిగిందబ్బా. ఇటు భగవద్గీత తీసుకున్నా, త్రిపుర రహస్యం తీసుకున్నా జీవత్వ భావానికే చెప్పింది తప్ప దైవత్వానికి ఏమీ చెప్పలేదు. ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ తర్వాత ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, పరమేశ్వరి, త్రిపుర సుందరి ఇవన్నీ వాడారు. కొంచెం అనుష్ఠానం వచ్చి మనకు అక్కడ భగవద్గీతలో ఏం చెప్పాడు, నిష్కామ కర్మ చెయ్యి, అనన్య భక్తితో ఉండు, ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకొని మనసు లోపలికి తీసుకెళ్ళి అని చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ కొంచెం ఏంటి మంత్రం తంత్రానికి ఇక్కడ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు కనపడుతుంది.
తంత్రం అంటే ఏం లేదు, టెక్నిక్. అంటే విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి టెక్నిక్నే మంత్రం అన్నారు, కానీ అది నెగటివ్ వర్డ్ కాదు. ఇక్కడ ఏంటి మంత్రం అంటే ఏంటి? మనన త్రాయతే మంత్ర అంటారు. అంటే ఏంటి, ఏ విషయాన్ని అయితే మనం మననం చేస్తామో ఆ మననమే అది యాక్షన్లోకి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మన మంత్రాలన్నీ తీసుకోండి, మంత్రాలన్నీ పాజిటివ్ మంత్రాలు. ఏంటి? దీర్ఘ సుమంగళి భవ, ఆ తర్వాత ఏంటంటే నీకు ఏ కోరిక వస్తే ఏ ఉపాసన చేస్తే, ఇది ఒక పెళ్లి ఉపాసన, పెళ్లి కోసం పూజ చేసామనుకోండి, ఏ నిర్విఘ్నంగా ఇది కండక్ట్ కాగాక, లేదు పిల్లలు పుట్టలేదని కూర్చున్నారనుకోండి, పిల్లలు పుట్టుగాక. అంటే అర్థం ఏంటి? మంత్రం అంటే ఏంటి? అది మనం దేన్ని కోసం అయితే చేస్తామో దాన్ని మననం చేస్తే అది ప్రాసెస్లోకి వస్తుంది. ఎందుకు వస్తుంది? మన దగ్గరే సర్వత్రా వ్యాపించినటువంటి ఆ భగవతత్వ శక్తి ఉంది కాబట్టి. ఇక్కడ త్రిపుర రహస్యంలో కూడా చెప్పింది అదే. అది ఆత్మ చైతన్యం, ఆత్మశక్తి మన దగ్గరే ఉంది. కాకపోతే ఏంటి అది మరి అసలు సృష్టి వ్యక్తమైన తర్వాత ఏం వ్యక్తమైంది? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నారు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే మనం వేదాల్లో తీసుకుంటే సత్వతమో రజోగుణాలు అనుకోవచ్చు. తమో శరీరం, సృష్టి, తర్వాత మెయింటైన్ అవ్వడం ప్రాణం, ఆ తర్వాత ఎట్లా మెయింటైన్ అవుతుంది అంటే ఆలోచనతోటి మెయింటైన్ అవుతుంది. అంటే విష్ణు మెయింటైన్ చేస్తాడు, తమో గుణం వచ్చేమో ఈ బ్రహ్మ, తర్వాత ఇంకోటి ఏంటి లయం చేసుకునేదేమో అంతే కదా. నిద్రలో నిద్రపోతుంటాము, ఏ ఆలోచన లేదు, అది సత్వస్థితి అంతే కదా. అప్పుడు మనం ఆల్మోస్ట్ ఆల్ పరమాత్మ తత్వంతోనే ఉంటాం. ఇప్పుడు ఇక్కడ చెప్పిందంతా కూడా ఇదేనబ్బా. కాకపోతే ఇక్కడ ఏంటి సౌత్, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకొకటి కూడా చిన్నది మనం డిస్ప్యూట్ చేయకూడదు, కానీ మనకి నార్త్ సౌత్ రెండు ఉన్నాయి ముందు నుంచి కూడా, అంతే కదా. ఉత్తర భారతదేశం అంతా కూడా ఇప్పుడు మనకు ఉత్తర భారతదేశం బేస్ చేసుకొని కురుక్షేత్ర యుద్ధం భగవంతుడు చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇది నిజంగా చెప్పింది, ఇది రాసిందంతా దక్షిణ భారతదేశంలో. ఎక్కడ ఈ సుమేధుడి పుస్తకం రాశాడు? మన మధుర మీనాక్షిని, మధుర ఉంది కదా, మధురలో అమ్మవారి దగ్గర దాదాపు 16 సంవత్సరాలుండి ఉపాసన చేసిన తర్వాత మనసును నిష్కల్మషం చేసుకున్న తర్వాత మనసులో ఏ ఆలోచనలు కోరికలు లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ పరమాత్మ తత్వాన్ని, ఆ పరమేశ్వరుని, ఆ పరమేశ్వరుడి యొక్క శక్తితోటి ఈ పుస్తకం రాయడం జరిగింది. అంటే నిజం చెప్పాలంటే ఏంది, భగవద్గీత, యోగ వాసిష్టం వాటికి వచ్చినంత పేరు ఈ పుస్తకానికి రాలేదు. కానీ ఈ పుస్తకం చేతిలో పట్టము, ఇది ఒక ముక్కో అరముక్కో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయడం దైవ కృప లేనిదే సాధ్యమయ్యేదే కాదు. ఎందుకు ఇప్పుడు మా బోటి వాళ్ళకి ఈ మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, ఏంది మంత్రాలు అని నమ్మకం ఉండదు. మరి ఇప్పుడు ఈ పుస్తకంలో మంత్రాలే చెప్పారుగా. అంటే ఏంటి, మొదటిది అమ్మవారి మహత్యం గురించి చెప్పారు, రెండు తర్వాత జ్ఞానం ఏంటో చెప్పారు, తర్వాత మూడు చర్య చెప్పారు. అంటే మీరు ఏ పుస్తకం తీసుకున్నా ఆ మహత్తుని మనం నమ్మకపోతే మనం చెయ్యలేము. ఎందుకు నమ్ముతున్నాము ఆ మహత్తుని? ఇప్పటి వరకు మనం ఎందుకు నమ్ముతున్నాము? అమ్మవారికి పూజ ఎందుకు చేస్తున్నాము? అయ్యవారికి పూజ ఎందుకు చేస్తున్నాము? కేవలం కేవలం మన కోరికలు నెరవేర్చుకోవడానికి చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఆ కోరికలు అవసరం లేదు, నాకు సత్యం కావాలి.
అందుకని ఏం చెప్పాడు ఇక్కడ మన ముందు పరశురాముడిని పెట్టి, పరశురాముడు భూమంతా జయించాడు. తర్వాత ఏం చేశాడు? ఆ తర్వాత దాన్ని దానం చేశాడు, యజ్ఞాలు చేశాడు, తర్వాత ఉపాసన చేశాడు. ఏం చేసినా ఆ మహానుభావుడికి శాంతి రాల. ఎప్పుడు శాంతి వచ్చింది? నాకు సత్యం కావాలి అనేటువంటి విషయాన్ని ఆయన విచారణ చేస్తున్నప్పుడు ఆయనకి వచ్చింది. అంటే ఏంటి అంటే ఆ నిర్వేదం ఫీల్ అయినప్పుడు అంటే ఏంటి, మనకు తెలియకుండానే ఏంటి ప్రపంచం ఉండదు, మనుషులు ఉండరు, భగవతత్వం ఏంటి, ఇన్నాళ్ళ బట్టి దీపారాధన 70 ఏళ్ల బట్టి చేస్తున్నాను, ఏమి సాధించాను, అమ్మవారికి 80 ఏళ్ల బట్టి ఉపాసన చేస్తున్నాను, ఏమి సాధించాను, లేదంటే 60 ఏళ్ల బట్టి యోగా చేస్తున్నాను, ఏమి సాధించాను అనేటువంటి లోపల ఒక తపన జరగాలి. ఇప్పుడు ఏ పుస్తకం తీసుకున్నా ఆ మహానుభావులు ఆ తపన పడి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ అనుభవం చేసుకొని మనకి ఇలా కథల రూపంలో బోధించటం జరిగింది. ఇప్పుడు సౌత్లో ఇప్పుడు మన దత్తాత్రేయుడు ఉండేటువంటి ప్లేస్ ఏది? గంధ పర్వతాలు అన్నాడు. గంధ పర్వతాలు ఏమన్నాడు. అవి ఎక్కడున్నాయి? రామేశ్వరం దగ్గర ఉన్నాయట. ఇప్పుడు మన పరశురాముడు ఎక్కడున్నాడు? మలయ పర్వతాల్లో ఉన్నాడు. ఆల్మోస్ట్ ఆల్ కేరళ కర్ణాటక బోర్డర్ అయి ఉంటుంది. మొత్తం ఇదంతా సౌత్. అందుకే చూడండి అమ్మవారికి ఇక్కడ పూజ పునస్కారం నిష్ఠ మంత్రశక్తి సౌత్లో ఎక్కువ. ఇది ఈ సిస్టమ్ని వాళ్ళు పెట్టింది. తర్వాత ఈ పుస్తకాలు రాసింది కూడా ఇప్పుడు దాదాపు 200 సంవత్సరాల నాడు సౌత్లో ఒక ఆయన ఈ పుస్తకాన్ని సాంస్క్రిట్లో రాశాడట. అంటే సాంస్క్రిట్ ఇందులో ఇప్పుడు అంటే సుబేదుడు రాసినటువంటి పుస్తకాన్ని కొద్దిగా గొప్ప అనలైజ్ చేసి ఉండొచ్చు. తర్వాత ఇంగ్లీష్లో రాసింది కూడా ఈ పుస్తకం దాదాపు 100-150 సంవత్సరాల ముందైపోయింది. ఎక్కువ ఈ త్రిపుర రహస్యాన్నంతా పబ్లిసైజ్ చేసింది మన రమణ మహర్షి గారు. ఎందుకంటే ఆయన పాటించింది అద్వైత సిద్ధాంతం కాబట్టి. అంటే ఇక్కడ అక్కడ మూడు గుణాలంటే ఇక్కడ త్రిపుర అన్నాడు. అంటే మన దగ్గర ఉన్నటువంటి మూడు స్థితులు, నిద్రపోతున్నప్పుడు, నిద్ర లేచిన తర్వాత, ఆ తర్వాత మనం ఆలోచనలు చేస్తున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి శక్తి ఏంటి? పరాశక్తి, మన ప్రాణం, అమ్మవారు మనతోనే ఉంది. ఈ ఉన్నది అనేటువంటి విషయం ఎవరికి తెలుస్తుంది? మన జ్ఞానానికి తెలుస్తుంది. అంటే ఈ ప్రాణము ఈ జ్ఞానము ఒకటే. సరే, ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చదువుతున్నాము? మూడో చాప్టర్లో మన పరశురాముడు దత్తాత్రేయుడి దగ్గరికి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ఈయన యుద్ధం చేసి ఇంత చేసినా సాధించలేదు, క్రోధం ఉంది, నాకు అసలు మనసు నిష్కల్మషం కాలేదు. ఆ తర్వాత రాముడిని కలుసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటి, సంవర్తుడు అనేటువంటి ఒక అవధూతను కలిశాడు, కొద్ది గొప్ప జ్ఞానం అయింది. ఆయన ఏమన్నాడు? నువ్వు దత్తాత్రేయుని కలవయ్యా అన్నాడు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామిని కలవడానికి మొదలుపెట్టాడు. ఈ మొదలు పెడుతున్న క్రమంలో ఆయన ఏమనుకుంటున్నాడు? తన గురించి తనే స్వగతంలో మాట్లాడుకుంటున్నాడు. ఏమని మాట్లాడుకుంటున్నాడు? అంటే ఏంటి ఈ పుట్టుకేంటి, ఇంత సాధించాను, ఇంత జన్మలు వేస్ట్ చేసుకున్నాను, కానీ నేను సత్యాన్ని గ్రహించలేకపోయినాను, నాకు ఘర్షణ తగ్గలేదు. ఆ తర్వాత ఈయన స్వయంగా ఒక పుస్తకం రాశాట, నూతన స్మృతి గ్రంథం అని. ఇంత పుస్తకం రాసినా నాకు ఏం మాట్లాడాలో ఏం ప్రశ్న వేయాలో అడగనంతటువంటి హీన స్థితిలో ఉన్నాను.
తర్వాత ఏంటి, ఈ ప్రవాహంలో పడి కొట్టుకొని పోతున్నాను, నలుగురితో పాటు పోతున్నాను, కానీ నేను విషయాన్ని అర్థం చేసుకోలేకపోయినాను అని బాధపడతాడు. నిజం చెప్పాలంటే భగవద్గీతలో చెప్పిందంతా కూడా జీవత్వ భావం ఉన్న మనకి, ఇక్కడ చెప్తున్నది కూడా ఎవరికి, మన మనసుని ఎలా మార్చుకొని ఈ మూడు స్థితులు దాటినటువంటి భగవతత్వ స్థితి ఎలా ఉంది అని మన మనస్సుని ఏ సంకల్ప వికల్పం లేకుండా చేసుకుంటూ మన బుద్ధికి వికాసం కనుక తెచ్చుకున్నాము అంటే నిష్కల్మషంగా అయిపోతాం. మళ్ళీ బుద్ధికి వికాసం తెచ్చుకోవడం అంటే ఏంటి, మనం ఏమైనా గుళ్ళు కట్టాలా, గోపురాలు కట్టాలా? ఇక్కడ ఈ త్రిపుర రహస్యంలో కూడా అది చెప్పలేదబ్బా. మన దగ్గర మూడు స్థితులు ఉన్నాయి కదా, శరీరం ఉంది, ఆది భౌతికం, తర్వాత మన మనసులో ఆలోచనలు ఉన్నాయి, అది ఆది దైవికం, తర్వాత ఆధ్యాత్మికం అంటే సబ్జెక్టు. నిజం చెప్పాలంటే ఏంటి సబ్జెక్టు, భగవతత్వము, భగవతత్వం ద్వారా వ్యక్తమైనది ఒకటే. అది కనపడుతున్నది ఎవరికి, మన బుద్ధి దర్పణంలో కనపడుతున్నది. మన బుద్ధిలో అది లేదనుకో అది కనపడే ప్రశ్నే లేదు. ఇప్పుడు మనం ఈ బుద్ధి దర్పణంలో ఏం పెట్టాలి, ఆ నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వశక్తి సర్వత్రా వ్యాపించింది, నా దగ్గర కూడా వ్యాపించింది అనేటువంటి బుద్ధి దర్పణంలో అది పెట్టాలి అంటే మన బుద్ధికి నిష్కల్మషం కావాలి. అంటే సంకల్ప వికల్పాలు లేకుండా పోవాలి. అంటే భౌతికమే సత్యం అనుకున్నంత కాలం పోనే పోదు. నిజంగా ఇందులో ఇంకా ఏం చెప్పారంటే అసలు కర్తవ్య కర్మ కూడా కరెక్ట్ కాదన్నాడు. అంతే కదా, ఇప్పుడు నేను లేచి వంట చేయాలి అని ఆలోచన వచ్చింది, ఇంట్లో వరకు ఏం ప్రాబ్లం లేదు, ఏదో ఏదో ఉన్న ఒకటో రెండో ఏదో చేస్తాము పెట్టేస్తాము. టక్ మనం ఒక 10 మందిని భోజనానికి పిలిచాము అంటే వాళ్ళని పిలవకపోతే ఎట్లా, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం ఉంటున్నాం కదా, వాళ్ళు మనకు వియ్యంకులు కదా అనుకున్నాము. కర్తవ్య కర్మ వచ్చేసింది. కర్తవ్య కర్మ వస్తే మనం ఇంట్లో ఉన్న ఒకటి దాంతో చేయలేంగా, వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అని ఆలోచన చేసుకుంటూ ఉంటాం. అంటే అప్పుడు అంతవరకు ఇవాళ ఒక్కరోజు అయితే పర్వాలేదు, ఇదే వరుసగా ఒక 4 నెలలు సంవత్సరం చేయాల్సి వస్తే ఈ కర్తవ్య కర్మలో పడిపోతాం తప్ప మనం భగవతత్వానికి వెళ్ళనే వెళ్ళాం. అందుకని ఇప్పుడు మనం ఆది భౌతిక స్థితిలో కర్తవ్య కర్మలో ఉన్నామా, తర్వాత ఆది దైవికం. ఆది దైవికం అంటే మనకున్నటువంటి అనుభవాలు. ఈ అనుభవాలు నాకు శరీరానికి సంబంధించిన అనుభవాలు వస్తున్నాయా, భగవతత్వం గురించి అనుభవాలు వస్తున్నాయా? మూడోది సబ్జెక్టుగా ఉన్నామా, ఆబ్జెక్టుగా ఉన్నామా? ఇదంతా పెట్టి ఆలోచించి గ్రహించాల్సింది ఎవరు? మనమే. అప్పుడు మన స్థితి ఏంటో మనకు అర్థం అవుతుంది. చాలామంది మా కండిషన్ చూడండి, కండిషన్ చూసేది ఏం లేదు, నీ మనసులో ఆలోచనలు శరీరం చుట్టూ తిరుగుతున్నాయా, ఏం అనుభవాలను వాటి ఆలోచనలకి జరిగిపోయిన విషయాలు జరగబోయే విషయాల గురించి తిరుగుతున్నాయా, లేదు భగవతత్వం అనేటువంటి నిశ్శబ్దంగా నిరాకారంగా నిశ్చలంగా ఉందా అనేది ఎవరికి వాళ్ళే గ్రహించుకోవాలి. అలా మనం గ్రహించుకున్నాము అంటే అప్పుడు మన స్థితి ఎట్లా ఉంటుంది, మన భగవతత్వ స్థితికి వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మన పరశురాముడికి ఏంటి నిర్వేదం వచ్చింది కదా, చీ ఇదంతా అయిపోయింది, ఇక నేను కలవాలి అని ఇప్పుడు ఆయన ఇదంతా అనుకుంటున్నాడు. ఈ మనుషులేంది గుడ్డివాళ్ళు తిరిగినట్టుగా ఒక గుడ్డివాడు మంచిగా ఉందని చెప్తే అందరూ ఆ గుడ్డివాడిని పాటిస్తున్నారు, ఆ గుడ్డివాడు చెప్పింది నాకు అవసరమా కాదా అని ఆలోచించేటువంటి బుద్ధి కూడా ఈ మనుషులు పెట్టలేకుండా ఉన్నాము.
తర్వాత ఇంకోటి ఏంటి, అందరికీ ఒకటే సుఖము. ఒక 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 చీమ ఉంది, అది తీసుకునే ఆహారం దానికి ఆనందమే. అదేంది బొద్దింకుంది, అది ఆహారం పురుగుని చాలా ఆనందంగా తింటుంది, ఆ తర్వాత మళ్ళీ పిల్లలు పెడుతుంది, అది చాలా ఆనందంగానే ఉంటుంది. అట్లాగే దేవతలు అంతే, చీమ వరకు అంతే. అంటే రుచి అందరికీ ఒకటే, తర్వాత కామం కూడా అందరికీ ఒకటే. మరి వీడు ఆనందపడే సంతోషం, ఆ పప్పు దేవతల ఆనంద సంతోషపడేది కూడా ఒకటేను. మరి దీనికోసం ఎందుకు ఇంత ఘర్షణ పడి పరుగులు పెడుతున్నారు? ఆ తర్వాత ఇంత మన జీవితం ఎంత అల్పమైందో గుర్తించలేకపోతున్నారు. నా దగ్గర ఉన్నటువంటి బంధువులు నా ఫ్యామిలీయే శాశ్వతం అనుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చినప్పుడు దుఃఖపడుతున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు సత్యం చుట్టూ తిరగలేకపోయినా తోతున్నారు, నేనెందుకు సత్యం చుట్టూ వెళ్ళలేకపోతున్నాను అని ఈ మన పరశురాముడు గందరగోళంగా ఘర్షణ పడి, ఓహో అంటే ఇప్పటికైనా నాకు బుద్ధి వచ్చింది, నాకు ఆయన ఎవరు ఆ సంవర్తుడు అనేటువంటి అవధూతను కలిసిన తర్వాత వచ్చింది, ఇంతేనా ఈ జీవితం అనేటువంటి ఘర్షణ పడతాడు. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇది పరశురాముడు ఘర్షణ కాదు, మన ఘర్షణే. ఎప్పుడూ బాధ్యతలే, పుట్టినప్పటి నుంచి చదువుకోవటం, ఉద్యోగం చేయడం, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ పిల్లలు, మళ్ళీ మనవళ్ళు మనవరాళ్ళు. మనం ఇక తేరుకునేది ఎప్పుడు, ఆలోచన చేసేటప్పుడు. అందుకని నాకు ఇది అంటే దీనికి కారణం ఏంది, దీన్ని మనం మననం చేయడం. ఇప్పుడు వరకు మన మననం అంతా ఏంటి, భౌతికంగా మననం చేస్తున్నాం. ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో చెప్పింది ఏంటి, భౌతికంగా మననం చేయవాకండి, సత్యమైనటువంటి భగవతత్వం కోసం మననం చేయండి. ఎందుకు, నీ దగ్గరే ఉన్నటువంటి ఆ భగవతత్వ శక్తి నువ్వు ఏదనుకుంటే అది వస్తుంది. భౌతికంగా తాత్కాలికంగా ఉండే వాటి కోసం నీ మననం ఎందుకు? అందుకనేంటి అప్పుడు నువ్వు దానికోసం ఇప్పుడు నువ్వు ఉపాసన చేయాల్సి వచ్చినా, తర్వాత కర్మ చేయాల్సి వచ్చినా భగవతత్వం కోసం అనేటువంటి భావంతో కనుక చేస్తూ ఉంటే నీ బుద్ధి నిష్కల్మషం అవుతుంది అంటాడు. ఇప్పుడు పరశురాముడు ఏంటి, యజ్ఞం చేశాడు, భూమినంతా దానం చేశాడు, తర్వాత విపరీతమైనటువంటి పవర్ఫుల్ అయినా సరే నిష్కల్మషం కాలేకపోయినాడు. ఎందుకు నిష్కల్మషం కాలేకపోయినాడు? మనసులో నాకు ఆ తత్వమే కావాలనేటువంటి విషయం కంటే కూడా భౌతికంగా తన పేరు, తన ప్రతిష్ట, తన రాజ్యం సంపాదించడం, ముల్లోకాలను జయించడం, ఇటువంటి భావాల్లోనే ఉన్నాడు. ఎన్నాళ్ళు మనం భౌతికంగా స్ట్రగుల్ పడ్డా మనకి శాంతి అనేది లేదు అనేటువంటి విషయాన్ని మనకి పరశురాముడి ద్వారా చెప్పించడం జరిగింది. సో ఇప్పుడు ఈయన గంధమాధవ పర్వతాలకు వెళ్తాడు. ఈయన ఉండేది ఎక్కడ, మలయ పర్వతాలట. అక్కడి నుంచి బయలుదేరి అంటే ఏంటి, మొత్తం పరశురాముడికి సంబంధించింది, దత్తాత్రేయుడికి సంబంధించిందంతా మన సౌతే. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అంటే అక్కడ ఆయన ఆశ్రమాలు ఉన్నాయన్నారు కదా, గాణుగాపురమో ఏదో, అవన్నీ ఆ మహానుభావులు ఇక్కడ నివసించి వాళ్ళు చెప్పటం జరిగింది. కాకపోతే ఏంటంటే కోరికలు తీరని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆ కోరిక కావాలి. అందుకని మరి పాపం వాళ్ళను డైరెక్ట్గా భగవతత్వానికి వెళ్ళమంటే ఎలా? అందుకని ఇదిగో నీ కోరిక తీర్చుకోవడానికి ఈ ఉపాసన చెయ్యి, ఈ కర్మ చెయ్యి, ఈ యోగం చెయ్యి. అల్టిమేట్ ఏంటి, నిరాకారమైనటువంటి శక్తే, నిరాకారమైన శక్తి, నిరాకారమైనటువంటి జ్ఞానమే ఉన్నది. అందుకే పరాశక్తి. తర్వాత ఇంకోటి ఏమన్నాడు, పరమేశ్వరుడు అని పదం వాడటం జరిగింది. పరా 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 అని కనుక వాడారు అంటే పరమాత్మ అన్నారంటే నిరాకారమైనటువంటి శక్తి గురించి వచ్చింది. ఆ త్రిపురాదేవి సంగతి ఏంటి, అమ్మవారేంటి, ఆమె ఎలా వచ్చింది, అవన్నీ కూడా దత్తాత్రేయుడు పరశురాముడికి చెప్తాడు. ఇప్పుడు వెళ్ళి కలుస్తున్నాడు. కలిస్తే అప్పుడు బయట శిష్యుడు కూర్చుని ఉంటాడు. ఆయన కళ్ళు మూసుకొని చూసి నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసు, లోపల ఉన్నాడు పో భరద్వాజ అదే దత్తాత్రేయుడు అంటాడు. లోపల ఆయన పక్కన బోలెడు మంది స్వామీజీలంతా కూర్చుని ఉంటాడు. ఈయన బ్రహ్మాండంగా మందు బాటిల్, మందు ఒక కుంభంలాగా ఏదో ఒక చిన్న డబ్బాలాగా ఉంటుంది. ఆయన పక్కన ఒక ఆవిడ కూర్చొని ఉంటుంది. సరే, ఒక ఆవిడంటే ఆయన ఏమన్నా అనుకుని ఉన్నట్టుగా చూపించడం అనమాట. ఈయన లోపలికి వచ్చిన తర్వాత నమస్కారం చేసి అంతా ఋషులంతా కూర్చొని ఉంటే ఈయనేంది ఇలా కూర్చున్నాడని మళ్ళీ వెంటనే రియలైజ్ అవుతాడు. సంవర్తుడు మహా అవధూత బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నాడు. ఆయన దగ్గర కూర్చుంటేనే శాంతి వచ్చేసింది. అక్కడ అహంకారం తగ్గిపోయిన ఫీలింగ్ వచ్చింది. సత్యం తెలుసుకోవాలనేటువంటి భావం కలిగింది. అలాంటి సత్సంగా ఆయన దత్తాత్రేయుడి దగ్గరికి బొమ్మన్నాడు అంటే దత్తాత్రేయుడు మంచివాడు కాకపోతే నన్నెందుకు బొమ్మని ఉంటాడు, ఈయనేదో నన్ను పరీక్ష చేస్తున్నాడు, అక్కడ సంవర్తుడిని కూడా పరీక్ష చేశాను, దెబ్బతిన్నాను అని అంటాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, మనము ఏదన్నా ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువుకు సంబంధించిన విషయాలు మనం ఆధ్యాత్మికంగా ముందుకెళ్తామా లేదా అనేటువంటి విషయం పరిశీలించడం తప్పేం కాదు అని సంవర్తుడు అంటాడు. అంటే అంతే కదా, ఇప్పుడు సంవర్తుడు అక్కడ బట్టలు వేసుకోలేదు, ఆ తర్వాత మహా ఏనుగు అంత పెద్ద పర్సనాలిటీతో ఉన్నాడు, కాసేపు నవ్వుతున్నాడు, కాసేపు ఆనందంగా ఉన్నాడు, కాసేపు గోలగోలు చేస్తున్నాడు. మరి అలాంటి వాడిని ఇతను గురువు అని ఎలా నమ్ముతాడు? అందుకని ఆయన పరీక్ష చేద్దామని నువ్వెవరు అని అడుగుతాడు. అయ్యో నువ్వెవరు అని అడిగావంటే నేను శరీరం అనుకున్నావా, నాలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యం అన్నావా, లేకపోతే అన్నమయ కోసం అనుకున్నావా, ఈ పేరు అనుకున్నావా, నీకు ప్రశ్న అడగడం కూడా రాలేదు, నీ స్థితి ఇంకా నిష్కల్మషం కాలేదు అని మొహం మీద చెప్తాడు. అప్పుడు పరశురాముడు అర్థం చేసుకుంటాడు, నిజమే కదా, నేను నిష్కల్మషం కాలేదు కదా, సరే నా కాళ్ళ మీద పడి నాకేదో మార్గం చూపించండి అంటే నీ స్థితికి నీకు దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళవయ్యా, అక్కడ నీకు మార్గం తెలుస్తుంది అని చెప్తాడు. మరి అంత ఇదిగా ఆయన సంవర్తుడు చెప్పినప్పుడు ఈయన ఇట్లా ఆడవాళ్ళని పెట్టుకొని కూర్చున్నప్పుడు ఇది నమ్మకం అంటే I mean అబద్ధం అయి ఉంటుంది, ఇది నిజం ఎందుకు అవుతుంది అని అంటాడు. అప్పుడు దత్తాత్రేయుడు అడుగుతాడు, ఏమయ్యా పరశురామ, బాగా నీకు అనుష్ఠానం అది జరుగుతోందా, ఆరోగ్యం బాగుందా అని అడిగి ఇంకేమంటాడు, నువ్వు మొత్తం మీద బ్రహ్మచారివి, నీకు కామం గురించిన ఆలోచనలు లేవు, పాడు లేవు, ఆ తర్వాత నీకు నోటి రుచి కూడా జయించావు, నీకు అవి కూడా లేవు, కానీ ఇవన్నీ నేను జయించలేకపోయినానయ్యా అన్నట్టు కావాలని కాషనిస్తాడు. అప్పుడు ఈయనేమంటాడు, కాళ్ళ మీద పడిపోయి నాకు అదంతా తెలియదు, నేను నా మనసు ఒక అగ్నికుండంలాగా రగులుతోంది, నేను ఎన్ని చేశాను, ఇంతమందిని చంపాను, క్రోధం ఈ గోలంతా వద్దు నాకు, నాకు 100% మనశ్శాంతి కావాలి, అసలు ఎవరు ఈ భగవతత్వం ఏంటి అని మరి నేను కామాన్ని జయించలేకపోతున్నా అంటే ఇక్కడ మనకేం చెప్తాడు అంటే అన్నిటికంటే కష్టమైంది ఏందో తెలుసా, రుచి జయించటం. ఆ తర్వాత ఏంటి, భౌతికంగా మన శరీరానికి సంబంధించిన విషయాలు, ఏదో ముసలోళ్ళు అయిన తర్వాత కాదు, చిన్నతనంలోనైనా అంతే కదా పాపం, ఎక్కడో జరగరాని తప్పులన్నీ చేసి జీవితం మొత్తం నేను ఆ తప్పు చేశాను ఆ తప్పు చేశానని బాధపడేవాళ్ళు మనకు చాలామంది తెలుసు. అంటే ఏంటి, ఇవి రెండు చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు పరశురాముడు ఏంటి, పరశురాముడు వాటిని జయించాడు అంతే కదా. ఆయన ఒక ఘోటక బ్రహ్మచారి అని ఆయన యుద్ధాలు చేసుకుంటూ ఉన్నాడు, యజ్ఞాలు చేసుకున్నాడు, కానీ ఆయనకు సంసారం గింసారం ఏమీ లేదు. ఆ తర్వాత కొద్దో గొప్ప ఏంటి ఉపాసన ఉంది. ఇప్పుడు మలయ పర్వతంలో కూర్చున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు, ఏదో చేస్తున్నాడు, అంటే ఉంది. అంటే ఏంటి, మనిషి కొంచెం అప్పుడు ఈయన వెళ్ళి దండం పెట్టి నాకు బోధించవయ్యా అని కాళ్ళ మీద పడతాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి, అన్లెస్ అండ్ అంటే వాళ్ళకి నాకు తత్వం తెలుసుకోవాలి, భగవతత్వం తెలుసుకోవాలి అనేటువంటి ఘర్షణ వచ్చిందాకా ఎవరు ఏమీ చెప్పలేరు, వాళ్ళకి ఏమీ అర్థం కూడా కాదు. నిజమైన గురువు అయితే వాడు ఏ స్థితిలో ఉన్నాడు అని గ్రహించి, అందుకని చాలామందికి పాపం గురువులు వెళ్తే పోయా ఈ మంత్రం చేసుకో అంటారు. లేదు అంటే పో అక్కడ పో, ఆ గుడి దగ్గర ఉంది, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, గుడిని బుడిని బాగు చేయించు, మంచి చేయమని కర్మ చెప్తారు. ఎందుకు వాళ్ళకి అది ఇష్టం. అంటే కొంతమందికి కర్మ చేయటం ఇష్టం. కర్మ చేసిన తర్వాత ఉపాసన, ఉపాసన తర్వాత యోగం, యోగం తర్వాత జ్ఞానం. అంటే అల్టిమేట్ ఏంటి, నాకు సత్యమే కావాలి అనేటువంటి స్థితి అల్టిమేట్ స్థితి అంటాడు. ఆ స్థితినికి మనం ఎలా వెళ్ళాలి అని మనకి త్రిపుర రహస్యంలో చెప్తున్నాడు. ఈ త్రిపుర రహస్యం కనుక మనకు అర్థమైతే ఇంకా మనకు అసలు డౌట్సే ఉండవు, ప్రశ్నలు అనేవే ఉండవు. ఎందుకు మనకు ఆ పరిస్థితికి రాకపోతే ఈ పుస్తకాన్ని వినడానికి కూడా వెళ్ళరబ్బా. ఈ పుస్తకం చేతిలోకి రావడమే అది పూర్వజన్మ సుకృతం. అంటే మనం ఇప్పుడు కర్మ చేసాము, మనం మంచి పూజ చేసుకున్నాము, పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అంటే మనకు తెలుసో తెలియక మంచి పనులు చేసాము, మంచి వాతావరణం వచ్చుండొచ్చు. సుఖము దుఃఖం అవన్నీ మళ్ళీ కూడా పర్మనెంట్ అవుతుందని కూడా మనం చెప్పలేము. కాకపోతే ఈ భగవతత్వం నాకు సత్యం తప్ప ఇంకొకటి ఏం వద్దు, ఉన్నదా ఒకటి అనేటువంటి విషయాన్ని నమ్మటాన్ని అద్వైతం అంటారు. అద్వైత వాసన రావాలి అంటే ఇప్పుడు మనం త్రిపుర రహస్యం చదువుకుంటున్నాం కాబట్టి ఆ అమ్మవారి శక్తి, ఆ అయ్యవారి జ్ఞానం, అంటే రెండు ఒకటే. సత్తు చిత్తు మళ్ళీ సపరేట్ కాదు. సత్తు చిత్తు ఉన్నది కేవలం ఆనందం కోసమే. ఆ ఆనందాన్ని మనకి, ఆ బ్రహ్మానందాన్ని మనకి రుచి చూపించడానికి ఆ శక్తి మన దగ్గర మనకు అర్థమయ్యేట్టుగా ఈ పుస్తకాన్ని మనకు పంపించడం జరిగింది. ఎందుకు ఈ పుస్తకం ఆషామాషి వాళ్ళు రాసింది కాదు. వాళ్ళేంటి పూర్వజన్మ సుకృతం ఉన్నటువంటి ఋషులు. ఇప్పుడు దత్తాత్రేయుడు సామాన్యుడు కాదు. ఎందుకు ఫస్ట్ ఫస్ట్ సృష్టి వ్యక్తమైన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో శివుడు విష్ణువుకి బ్రహ్మకి బోధిస్తాడు, విష్ణువు వచ్చి దత్తాత్రేయుడికి బోధిస్తాడు. అంటే ఏంటి, సృష్టి వ్యక్తమైనప్పటి నుంచి దానికి సంబంధించిన విషయం అంతా మన అవగాహనకు వచ్చేట్టుగా చెప్పటం జరిగింది. తర్వాత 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 కొన్ని లక్షల జనరేషన్స్ జరిగిపోయినాయి. భౌతికంగా బోలెడు కోరికలు, భౌతికంగా విపరీతంగా పెరిగిపోతున్నాం. స్టిల్ మనకి ఇంకా సైకోసొమాటిక్ జబ్బులు, ఎంత ఆర్థికంగా డెవలప్ అవుతున్నారో, ఎంత మేధా సంపత్తి పెరుగుతుందో అంత తెలివితేటలు తగ్గిపోతున్నాయి. తెలివికి మేధా సంపత్తికి తేడా ఉంది. తెలివి అంటే విజ్డమ్, జ్ఞానం. అంటే ఏం తినాలి అనేటువంటి అవగాహన రావడం జ్ఞానం. నేను ఏదైనా కొనగలను అనేటువంటిది దాన్ని ఏమంటారు, అది మేధా సంపత్తి. మేధా సంపత్తి ఎప్పుడు మనిషిని ఇబ్బంది పెడుతుంది. ఆ విజ్డమ్ అని ఉంటుంది, జ్ఞానం మనని ముందుకు తీసుకెళ్తుంది. ఈ జ్ఞానం గురించే ఈ పుస్తకంలో ఈ మహానుభావుడు చెప్పటం జరిగింది. ఏం చెప్తున్నాడు? సరే, పరీక్షించడానికి వచ్చాడు కదా.
అప్పుడు ఇక దత్తాత్రేయుడు సాటిస్ఫై అవుతాడు, పర్వాలేదు వీడికి ఇన్ని విషయాలు అన్ని గ్రహించినా కానీ కంప్లీట్గా నాకు జ్ఞానం కావాలనేటువంటి స్థితికి వచ్చాడు, అందుకని ఇతనికి ఇప్పుడు చెప్పటం అవసరం అనేటువంటి విషయం చెప్పి అప్పుడు సరే నాయన సరే కూర్చో అని చెప్పి అడుగుతాడు. సరే స్వామి, నాకు అసలు ఈ త్రిపురాదేవి ఎవరు, ఆమెకు సంబంధించిన విషయం నాకు కొంచెం చెప్పవా అని అడుగుతాడు. అప్పుడే ఈ మహానుభావుడు ఈ దత్తాత్రేయుడు కూడా ఆ పరమేశ్వరికి నమస్కరించి చెప్తాడు. ఏం చెప్తాడు? అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా, రామ, ఆమె ఇటువంటిది అని చెప్పుటకు ఎవరికీ శక్యం కాదు. ఎందుకు? ఆ శక్తిని ఎవరూ చూడలేదు కాబట్టి. ఈవెన్ భగవద్గీత కూడా నిరాకారం నుంచి వ్యక్తమైందన్నారు, కానీ ఆ నిరాకారం ఇలా ఉంటుంది అని చెప్పాల. ఎందుకు? నిరాకారం అనేది ఒక జ్ఞానం. ఆ జ్ఞానం మన కంటికి ఎలా కనిపిస్తుంది అంటే ఆ జ్ఞానశక్తి అనేది ఉన్నది. ఆ తర్వాత ఏంటి, ఆ ఉండడం అనేటువంటి శక్తి ఉన్నది, కానీ దాన్ని ఎవరు చూడలేదని ఇక్కడ దత్తాత్రేయుడు కూడా చెప్తున్నాడు, వినండి. ఆమె ఇటువంటిది అని చెప్పుటకు ఎవరికీ శక్యం కాదు. శాస్త్రాలు మొదలగు ప్రమాణముల చేత సర్వమును తెలుసుకుంటున్న చిత్ శక్తియే ఆమె. ఆమె ఎవరు? ఆమె శాస్త్రాలు ప్రమాణాలు ప్రయత్నం చేసి తెలుసుకుంటున్నాం అనుకుంటున్నాం కదా, చిత్ శక్తి. ఆ చిత్ శక్తి ఆమె. చిత్ సత్ అంటే ఉండడం, చిత్ అంటే జ్ఞానం. ఆమె ఎవరు? ఆ త్రిపురా సుందరి ఎవరు? జ్ఞానశక్తి. అంటే తెలుసుకుంటున్నటువంటి మనం శాస్త్రములు మొదలగు ప్రమాణాల చేత సర్వాన్ని తెలుసుకుంటున్న చిత్శక్తి ఆమె. అంటే ఇప్పుడు మనం కూడా చిత్శక్తి అంటే ఏంటి, మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కదా. అంటే ఎవరు త్రిపుర సుందరి ఎవరు? జ్ఞానశక్తి. జ్ఞానశక్తి అంటే ఏంటి? మనల్ని మనం విచారణ చేసి అర్థం చేసుకోవటం. ఆ నిరాకారమైనటువంటి శక్తిని గ్రహించడానికి మన దగ్గర జ్ఞానం ఉండాలి కదా. ఈ త్రిపుర సుందరి ఎవరు? చిత్శక్తి అంటున్నాడు, అంటే జ్ఞానశక్తి. జీవులలో స్ఫురిస్తున్న నేను అనే స్ఫురణ చేతనే ఆమె గుర్తించదగినది. అంటే ఏంటి? జీవుల్లో స్ఫురణ. స్ఫురణ అంటే ఏంటి? నేను రికగ్నైజ్ చేయటం. ఇప్పుడు నేనున్నాను, ఉదాహరణ, ఇప్పుడు నేను ప్రాణం కాదండి, మనసు కాదండి, ఆ తర్వాత ఇంకోటి ఏంటి, నేను ప్రాణం కాదు, మనసు కాదు, ఆ తర్వాత నేను శరీరం కాదు, నేతి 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 ఇదేది కాదంటున్నా నేను. కానీ ఈ నేను అని చెప్తున్నటువంటిది ఎవరు? నేను శరీరం కాదు, నాకు సోన్సో పేరు లేదు, ఏమీ లేదు, కానీ ఆ నేను అనేటువంటి జ్ఞానం నా దగ్గర ఉంది. ఆ జ్ఞానం ఉండబట్టే కదా నేను మాట్లాడుతున్నాను. అంటే జీవులలో ఉన్న స్ఫురిస్తున్న నేను అను స్ఫురణ చేతనే ఆమె గుర్తింపదగినది. అంటే ఏంటి? ఇప్పుడు ఈ జ్ఞానం నా దగ్గరే కాదు కదా, ప్రతి జీవిలో ఉందిగా. చీమ దగ్గర నుంచి దేవత వరకు ఉన్నది అదే జ్ఞానమే కదా. జ్ఞానం ఉంటే కదా నాకు ఏది తినాలి ఏది తినకూడదని తెలుస్తుంది. జ్ఞానం ఉంటే కదా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని తెలుస్తుంది. కేవలం భౌతికంగానే ఉన్న జ్ఞానం ఒక రకంగా ఉంటుంది, కొంచెం దాటి మానసికంగా వచ్చినటువంటి దైవ జ్ఞానం ఇంకొక రకంగా ఉంటుంది. కాదు, ఉన్నదంతా ఒకటే, ఆ సబ్జెక్టు అది నా దగ్గరే ఉన్నది అనేటువంటి జ్ఞానం ఒక రకంగా ఉంటుంది. ఆ జ్ఞానాన్ని గుర్తించే స్ఫురణ అంటే ఎరుక, అదే నేను అని గుర్తింపదగినది అంటున్నాడు. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఉంది, అది నా కంటికి కనపడుతుందా అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంది, మనకు తెలియకుండా ఉన్నటువంటి నిరాకారమైనటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎరుక ఏదైతే ఉందో అదే త్రిపుర సుందరి అంటున్నాడు. అక్కడ భగవద్గీతలో ఏం చెప్పాడు? ఎవ్రీథింగ్ నిరాకారమైనటువంటి భగవతత్వం ఒకటే, కంటికి కనపడుతున్న 99 ప్రకృతిలే అంతే కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వినాయకుడితో సహా అంతా ప్రకృతే అని చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నది కూడా ఏంది, నీ ఆ జ్ఞానం ఒకటే సత్యము, నిరాకారమైనటువంటి జ్ఞానశక్తి ఒకటే సత్యము, మిగిలినవన్నీ సత్యం కాదు అని చెప్తున్నాడు. ఆ జీవుల్లో స్ఫురణ చేతనే ఒక బ్రహ్మదేవుడు అది అని చెప్తున్నాడు. ఇప్పుడు దానికి నెక్స్ట్ ఒక కథ ఉంది, అది రేపు కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి ఆ మహానుభావుడు, నిరాకారమైనటువంటి చిత్శక్తి సత్శక్తే ఆ త్రిపురాదేవి అంటే ఏంటి, త్రిపురాదేవికి ఉన్నటువంటి ఏదో అమ్మవారు లలిత సహస్రనామ అవన్నీ ఉన్నాయి అంటే ఆమె నుంచి అవతల వచ్చినటువంటి వాటిని ఏమంటారు, ఛాయలు, షాడోస్. అంటే ఒక విశ్వం ఉంది, విశ్వం దర్పణం విశ్వమాన ప్రగతి అని అన్నాం కదా, అంటే ఏంటి, ఆ విశ్వం ఎక్కడ కనపడుతుంది, అద్దంలో కనపడుతుంది. ఇప్పుడు ఈ అమ్మవారి శక్తి కూడా ఎలా కనపడుతుంది, నువ్వు ఏ భావం అనుకుంటే ఆ భావంలో కనపడుతుంది. శ్రీ విద్య ఉపాసకులకు శ్రీ విద్యలా కనపడుతుంది, లలిత ఉపాసకులకి లలితలా కనపడుతుంది, దుర్గా ఉపాసకులకి దుర్గలా కనపడుతుంది. ఏమి లేదు భగవంతుడు నా దగ్గరే ఉన్నాడు అన్నటువంటి ఆలోచనతో ధ్యానం చేస్తున్నప్పుడు ఆ స్థితిలోనే కనపడుతున్నది. కాకపోతే ఇక్కడ చెప్పింది కూడా ఏంటి, అల్టిమేట్గా అమ్మవారి శక్తి కూడా నిరాకారమైనటువంటి సత్ చిత్ శక్తి. సత్ అంటే ఆమె శక్తి ఉండడం, చిత్ అంటే ఆ జ్ఞానానికి తెలియడం. మన దగ్గర ఉన్నది కూడా అదే. నా దగ్గర ప్రాణం ఉంది, నా దగ్గర ఆలోచన ఉంది, ఈ రెండు కలిపి నా దగ్గర శరీరం ఉంది. ఎందుకుంది శరీరం? ఇది ఆనందం కోసం ఉన్నది, లేదా అనుభవం కోసం ఉన్నది. ఈ అనుభవాల్లో మనం నేర్చుకుంటూ కనుక పోతూ ఉంటే అప్పుడు మనం భగవతత్వం ఏంటో విషయాన్ని గ్రహిస్తాం. అప్పుడు మనం గ్రహించాలి అంటే ప్యూరిఫై ప్యూరిఫై అంటుంటారు కదా, ప్యూరిఫై అంటే ఏమి లేదు, మనం నిష్కామంగా తయారవడం. ఎప్పుడైతే మనం నిష్కామంగా తయారయ్యానే దానికి గుర్తేంటి, మనం భగవతత్వం యొక్క సత్యం గురించి మనం ఎంక్వైరీ చేస్తాం అంతే. అంతే తప్ప ప్యూరిఫికేషన్ అంటే మళ్ళీ ఎక్కడో ఏదో నా దగ్గర ఉన్నది అది దానం చేశాను, ఇది దానం చేస్తాను, ఆశ్రమాలకి ఇల్లు రాసిచ్చాను కాదబ్బా. మనలో ఉన్నటువంటి నిష్కల్మషం పోగొట్టుకోవాలి అంటే ఉన్న ఒకే పరమాత్మ తత్వశక్తి నా దగ్గరే ఉంది అనేటువంటి విషయాన్ని నేను గ్రహించగలగడం. అది నా దగ్గరే ఉన్నదని దాన్ని నేను ఎలా గ్రహించాలి? ఆ నిశ్శబ్దం ఉంది, ఆ ఖాళీ ఉంది. అందుకని నా హృదయం ఖాళీ కావాలి, నా మనసు ఖాళీ కావాలి. రెండు ఖాళీ అయినప్పుడు నా స్థితి ఏంటి? ఖాళీ స్థితి ఉంటుంది. మరి ఏం పని చేయొద్దా? హిమాలయాలకు వెళ్ళిపోవాలా? అక్కర్లా. ఖాళీ స్థితిలో నువ్వు ఉంటావు, నీకు వచ్చిన పని ఖాళీలో నుంచి కండక్ట్ చేస్తూ ఉంటావు. ఆ ఖాళీ, అందుకని ఖాళీ అని పెట్టారేమోనబ్బా. ఖాళీ అంటే ఇప్పుడు శక్తి ఖాళీ కూడా ఒక అమ్మవారు ఉన్నారు కదా, అంటే ఏంటి? ఆ నిశ్శబ్ద శక్తిలో కనుక మనం వస్తే ఆ చిత్ శక్తి సత్శక్తే త్రిపుర అన్నాడు. రేపు కంటిన్యూ చేద్దాం, ఇంకా ఉంది.